Hi friends, Srinulachavaa Vlogs.
సబ్బు కాలేదు.
ఏం చేస్తున్నా? హాయ్ చెప్పురా కన్నా, వ్లాగ్ తీస్తున్నా. హాయ్ చెప్పు రే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు లక్ష్మి, హాయ్ చెప్పగా అగా, హాయ్ చెప్పు వ్లాగ్ వ్లాగ్.
ఏమో నిద్ర.
అయితే ఈరోజు వచ్చేసి నిన్న నైట్ వచ్చింది మా అక్క. అయితే కొత్త కాబట్టి ఇప్పుడు మా అక్క పలకదనమాట. హాయ్ చెప్పురా కన్నా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లేచినావారా? ఏం లే, ఇప్పుడే లేచినావారా కన్నా? చెప్పురా, ఇప్పుడే లేచినావా? సరే, వండినా లక్ష్మి?
వండిన అన్నం వండిన.
ఏం వండినావు? అన్నం వండినావా, కూర వండినావా?
కూర ఏం వండలే.
కూర వండలే. సరే ఓకే. అరే ఏం చూస్తున్నారా? అరే కన్నా, అత్త అత్త వచ్చింది, అత్త పో పోరా.
దా.
అంటే నిన్న నైట్ వచ్చింది అనమాట మా అక్క. ఎన్ని ఎన్ని గంటలకు వచ్చావు అక్క? అక్క ఎన్ని గంటలకు వచ్చావు?
ఏ లేదు లక్ష్మి.
ఎన్ని గంటలకు వచ్చావు అక్క? అరే మా అక్క సిగ్గుపడుతున్నా అనమాట. ఏమే బాబు పక్కన పోయిండా, చూసు పోయిండా?
పోయిండు.
చిన్న పెద్దయినా?
ఉన్నాయి.
పెద్దయినా పోడు, చిన్న ఇంకా ఒక వన్ ఇయర్ అయితే పోడు.
నిన్న నిన్న రాలేదు మరి అద్దె మొత్తం చూసిందేమో, చూసి చూసి అబ్జర్వ్ చేసి వచ్చినట్టు.
సరే, ఇంత చా పాల ప్యాకెట్ ఉందా? సరే, ఇంత పాల ప్యాకెట్
కాదురా, ఇప్పుడు మంచిగా దీనికి గుండు చేపియద్దా?
ఎప్పుడు అరే చేపియాల గుండు మరి ఇంకోసారి?
చెప్పి ఇప్పుడు ఎండాకాలం మీద మంచిగా వస్తుంది.
ఆదివారం చేపించేస్తా. ఎల్లుంది అక్క, గలీజ్గా ఉంటుందమ్మా అని కటింగ్ చేపి.
ఏముండదు, మంచిగా క్యాప్ వస్తుంది చూడు, హ్యాట్ లాగా వస్తుంది చూడు, ఇంకా తీసుకురా, ఎంత బాగుంటుంది కదరా. జుట్టు వాళ్ళకు కూడా దీనికి ఏ డ్రెస్ వేసి సెట్ అవుతలే, అవుతుందా?
ఏ మంచిగా ఉంటుంది జుట్టుకి, బాగుంటుంది. కానీ ఏ గుండి
కొన్ని
ఆహా, ఇది
పే
వీడియోస్లలో మంచిగా ఉంది, వీడియోలు తీసింది నేను.
అయ్యో అయ్యో, ఇది తీస్తే ఏంటంటే కొంచెం మొత్తగా వస్తుంది, మొత్తం పలసగా ఉంది కదా.
నాకు పలసగా ఉన్నది.
తీపిస్తే ఏంటంటే మళ్ళీ మొత్తం వస్తుంది,
అయితే
అలా పల పలకి కూడా ఉన్నాయి, నల్లగా
మళ్ళీ నల్లగా అవుతాయి.
ఆదివారం తిప్పియాలా మరి? ఈ ఆదివారం తెప్పించేసి, ఎండాకాలమే కదా, ఏం కాదు.
గుండె
మళ్ళీ మూడోసారి మంచిగా వస్తుంది.
ఒక రెండు మూడు సార్లు గీకితే మంచిగానే వస్తాయి.
మూడోసారి మంచిగా వస్తుంది.
రెండు మూడు సార్లు అవసరం లేదు, వాళ్ళు రెండు సార్లు అయింది కదా, మూడోసారి అయితే చాలు.
మా మూడుసారి అయితే సెట్ అయిపోతుంది.
ఇక మళ్ళీ పెరిగినా కొత్త కటింగ్ చేపిస్తావు కదా.
మస్తు ఏడ్చింది ఆ రోజు అయితే గుండు గీకే రోజు. బొమ్మలు పెట్టిన బొమ్మలు చూడలే, ఆయన నూకేస్తుండు.
ఇది చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు కొంచెం పర్లేదు. తిన్నావా?
తిన్నారా కన్నా? అరే
తిన్నావా? తిన్నావా అమ్మ?
అరే
ఏమైంది?
ఏమేరా
నువ్వు ఫైటింగ్ చేసిన బావలతో
ఇప్పుడే లేచింది.
లేచిందా?
ఇప్పుడు నిద్రలో ఉన్నది కాబట్టి జర్ర అయితే యాక్టివేట్ అవుతుంది. పొద్దుగాలే లేస్తాక ఆరు గంటలకే లేస్తుంది,
కటింగ్ వచ్చిందా? నేను
ఆరు గంటలకే లేస్తుంది పక్క. ఇక రాత్రి లేటు పట్టది, ఆగో ఆగో అంటది. ఒక గంట రెండు గంటల దాకా ఆగో ఆగో ఆగో.
స్కూల్కి వెళ్తావా?
అయితే ఇక ఆదివారం వచ్చేసి పాపకు గుండు చేయించేస్తా. గుండు చేయించేస్తే మూడోసారి మంచిగా ఒత్తుగా వస్తుంది. ఇప్పుడు కూడా ఒత్తుగానే ఉన్నది కానీ ఇంకొకసారి చేపిస్తే అయిపోతుంది.
కొంచెం మధ్యలో పళ్ళగా ఉన్నాయి అవి, పళ్ళగా ఉన్నాయి.
అప్పుడైతే స్టార్ట్ పళ్ళగా ఉన్నాయా?
నానత్తే కావచ్చు
నేనైతే ఉన్నట్టుంది.
సరే కదా.
ఎయిర్ బల్స్ కూడా నీదే అనుకుంటాక, ఎయిర్ బల్స్ అంత రాలే,
ఏ లే వచ్చినాయి హైబ్రోస్ నాయి మరి గిట్ల ఎందుకున్నాయి? నేను మొత్తమే లేవు అసలు.
ఇక అంతే ఉంటుంది మరి. నీ
పెన్సిల్ పెట్టొద్దా? మంచిగా వస్తాయి కదా
ఎయిర్ బల్స్ నీ ఉన్నట్టే ఉన్నది. ఎయిర్ బల్స్ కూడా కట్ చేపియాలా?
ఐబ్రోస్. కన్ను కట్ చేయరు సపరేట్.
ఎయిర్ బల్స్ అది
ఎట్లా చేస్తావురా ఐబ్రోస్ నువ్వు?
చేయలేం,
మరి ఎట్లనో చేపిస్తాను.
అదే దారంతో చేస్తారు చూడు.
మంట పడుతుంది.
ఏంటిదిరా రే కన్నా అబ్బలో చెప్పురా రే కన్నా. ఇక గట్లనే ఇక ఆగో ఆగో అని చూపిస్తుంది, ఒక గంట సేపు దాకా చూపిస్తుంది ఆగో ఆగో.
బ్రష్ చేసినావా? బ్రష్
బ్రష్ ఏం లేదు, డైరెక్ట్.
అయిపోయిందా? బ్రష్ ఇయ్యలే? బ్రష్
ఇప్పుడు బయటకు పోతే తన బ్రష్ చూస్తే అలా చూసి ఏడుస్తుంది, నాకు నా నాది నాది.
బ్రష్ ఇయ్యలే? ఇయ్యలే?
నీ బ్రష్ ఉంటుంది కదరా చిన్నది.
అదుందా? బ్రష్ ఇవ్వను బ్రష్
అరే ఓ
బ్రష్ ఇవ్వను మమ్మీ బ్రష్.
నీ బ్రష్ ఉంటుంది కదరా, పొట్టిదా ఉందా చిన్న బ్రష్? చిన్న బ్రష్ తోముకుంటుంది. సరే ఆ కిరాణా షాప్ పోయి ఓ ఎండ ఎట్లా కొట్టింది?
అది కూలర్ది అది తీసుకురా, నేను ఫిట్ చేస్తాను.
ఏది కండెన్సర్ ఫిట్ చేస్తావా?
కండెన్సర్
వస్తుందా నీకు?
నావచ్చు.
సరే ఇక్కడ దొరికితే తీసుకురా అప్పటి.
నాకే చెప్పాలి.
ఓ అట్లనే ఈడున్నది రోడ్డు మీద.
ఏడుంది షాపు? ఏడుంది తీసుకురా నువ్వు.
నువ్వు తీసుకురా, నేను పెడతా.
వచ్చేటప్పుడు పట్టుకొస్తుంది. సరే, చాయ్ చేసావా మరి? అరే ఏం చేస్తున్నారే అన్నా, ఏం చేస్తున్నారా? ఇప్పుడు బాగా వచ్చింది, అప్పుడు రాకపో రాకపో రమ్మ.
రాత్రి అసలు రాలే, ఇప్పుడు వచ్చింది దగ్గరికి. మరి వాళ్ళు వాళ్ళ దగ్గర పోయింది, వాళ్ళ దగ్గర పోయింది, ఫైటింగ్ చేసి ఆడింది వాళ్ళతోని ఆడింది.
నిన్న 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 నేను వచ్చిందా?
నేను వాళ్ళతోనే ఉన్నదిరా మొత్తము, నా దగ్గరికి రాలే,
నిన్న వాళ్ళతోటే ఉన్నదా? నిన్న వాళ్ళతోటే ఉందా?
వాళ్ళతోనే ఉన్నది, రాలే నా దగ్గర.
పిల్లలతోటి ఉన్నదమ్మా? నిన్న రాలేదమ్మా, ఇప్పుడు వచ్చేది. ఇప్పుడు చిన్నప్పుడు అయితే పోబట్టే పోదే పోలే.
కానీ ఫ్రెండ్స్ వచ్చారా? ఉన్నాయా?
సరే, ఇది friends, please subscribe to my channel. Bye bye రా కన్నా. అరే అరే కన్నా bye.
సిగ్గే.
Okay friends, bye friends, please subscribe to my channel.